మాట్లాడుతున్నాడు. వెంటనే ఆయనకు విపరీతమైన కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే ఈయన ఒక్కడే కాదు కదా, టిక్కెట్లు చాలా మందికి ఇవ్వాలి, లైన్లో నిలబడి చాలా మంది ఉంటారు కదా. అందుకని ఎక్కడ వాడవయ్యా, వట్టి నాటుపురం మాదిరి ఉన్నావు, అంటే పల్లెటూరు బయటలాగున్నావు, నువ్వు పూడ్చేది చెప్పకపోతే, అంటే నువ్వు ఏ ఊరు వెళ్ళాలో ఏంటో చెప్పకపోతే ఎష్టదా ఇచ్చేది టిక్కెట్టు, పో అయ్యా నీకు బుద్ధి లేదా, పో పో, అందరూ కాసు కూర్చున్నారు అంటూ గట్టిగా కేకలేసాడు అనమాట. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారనమాట. అందులో ఒక వ్యక్తి వచ్చి, ఏమండి ఈ రైలు చాలా దూరం వెళ్తుందండి, చాలా చోట్ల ఆగుతుంది, అందుచేత ఏ ఊరు వెళ్ళాలో మీరు చెప్తే ఆ ఊరికే టికెట్ ఇస్తారు అని ఒక పెద్ద మనిషి నిమ్మళంగా హితోపదేశం చేశాడు. పాపం ఆ క్యూలో నిలబడినటువంటి ఒక వ్యక్తికి జాలేసింది అనమాట. అయ్యో పాపం ఇతను పల్లెటూరు వాళ్ళ ఉన్నాడు అనుకుని వచ్చి, ఏమండి ఈ రైలు చాలా దూరం వెళ్తుంది, చాలా స్టేషన్స్లో చాలా ఊర్లలో ఆగుతుంది అనమాట, అందుకని మీరు ఏ ఊరు వెళ్ళాలో చెప్తే ఆ ఊరికి మీకు టికెట్ ఇస్తారు.